హాయ్ అండి, నమస్తే. Welcome back to another video. First time కానీ ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నేను వీడియో పోస్ట్ చేయగానే నోటిఫికేషన్ మీ వరకు వచ్చేస్తుంది. ఈరోజు వంకాయ బజ్జీ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా కొన్ని వంకాయలు, పచ్చిమిర్చి, ఆనియన్స్, ఒక 2 టమాటో తీసుకోవాలి. ఇప్పుడు వాటిని సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి, ఆనియన్, టమాటో కట్ చేసుకోవాలి. వంకాయ కూడా కట్ చేసుకుని ఇలా వాటర్లో వేసుకొని మనం కర్రీ చేస్తున్న ముందుగా కర్రీ చేసే దాంట్లో వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం మామిడికాయ ముక్కలు కూడా వేసుకోవాలి. వేసుకుంటే మనకి కర్రీ అన్ని టేస్ట్ బాగుంటుంది. సో కొంచెం మామిడికాయ ముక్కలు కూడా కట్ చేసి వేస్తున్నాను. ఇప్పుడు కొంచెం చింతపండు, ఇవన్నీ వేసి వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు కర్రీ ఉడికిన తర్వాత ముక్కలన్నీ కొంచెం ఉప్పు వేసి మెత్తగా స్మాష్ చేసుకోవాలి. అంతా స్మాష్ చేసుకున్నాక పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని కర్రీకి సరిపడా ఆయిల్ వేసి హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిర్చి, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, ఇవన్నీ బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి ఆనియన్ అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఫ్రై అయ్యాక కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు మనకి పోపు రెడీ అయిపోయింది. ముందుగా మెత్తగా స్మాష్ చేసుకున్న వంకాయ కర్రీలో ఈ పోపు వేసుకోవాలి. ఇప్పుడు మనకి వంకాయ బజ్జి కర్రీ అనేది రెడీ అయిపోయింది. మీరు ట్రై చేసేయండి. Thank you for watching. Please like, share and subscribe.